శ్రీరామనవమి వేడుకలను పురస్కరించుకుని సంగారెడ్డి జిల్లా జహీరాబాద్లో భారీ శోభయాత్ర నిర్వహించారు. పట్టణంలోని శివాజీ చౌక్ నుంచి ప్రధాన రహదారి మీదుగా శ్రీరాముడి ఉత్సవ విగ్రహాన్ని భారీ వాహనంపై ఊరేగించారు. శోభాయాత్రను బద్దీపూర్ దత్తగిరి ఆశ్రమం భావి పీఠాధిపతి సిద్ధేశ్వర మహారాజ్ ప్రత్యేక పూజలు నిర్వహించి ప్రారంభించారు. ఉత్సవంలో ఎమ్మెల్యే మాణిక్రావు, జహీరాబాద్ పార్లమెంటు బీఆర్ఎస్ అభ్యర్థి గాలి అనిల్ కుమార్ పాల్గొన్నారు. శ్రీరామనవమి శోభాయాత్రకు ప్రత్యేక అతిథిగా చీకోటి ప్రవీణ్ హాజరై ఆసక్తికర వ్యాఖ్యలు చేశారు. హిందూ ధార్మిక కార్యక్రమాల్లో మిగతా ప్రాంతాలు జహీరాబాద్ను చూసి నేర్చుకోవాలని అన్నారు. గోవును కాపాడుకుంటూ గోమాత సంరక్షణ ప్రతి హిందూ బాధ్యతగా స్వీకరించాలని పిలుపునిచ్చారు.
హిందూ వీరుల మాకిడికి వస్తే రక్తం, చెప్తున్నా కదా, మేము ఉడుకు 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 ఉడుకు. పొద్దు నుంచి అలసిపోయినా ఈడ మా హిందూ సోదరులను చూస్తుంటే జహీరాబాద్ హిందూ వీరులందరూ కొన్ని ప్రాంతాల వాళ్ళు మిమ్మల్ని చూసి సిగ్గు తెచ్చుకోవాలి. హిందుత్వం ఎట్లుంటుందంటే జహీరాబాద్ చూసి నేర్చుకోవాలి చెప్పాలి. అందరి ఒక అవకాశం ఇచ్చినారు. అందరం ఒకసారి గట్టిగా జై శ్రీరామ్. వీర శివాజీ ఖడ్గం తీస్తారు నా కొడుకు అని చెప్పి మన గోవును ఎంతమంది కాపాడుతున్నారు? ప్రతి ఒక్క పౌరుడు గోవును కాపాడుకోవాలి. ఇవాళ కూడా 86 గోవులని పట్టుకున్నారు. ఇవాళ టీములు కావాలి ఈడ హిందూ సోదరులు. జహీరాబాద్ బార్డర్లా ఈడ గోహత్యలు విపరీతంగా గోహత్యలు జరిపోతని మన హక్కు మన గోమాతను రక్షించుకోవాలి. మీరందరూ కూడా గోమాతకి ఎక్కడా కూడా అన్యాయం జరిగినా మీరు గొంతెత్తేయాలి. అవసరం పడితే ఏమన్నా చేయాలి. నన్ను జహీరాబాద్ అంటే నేను పుట్టకపోయినా ఇది నా ఊరని చెప్పుకుంటా నేను ఇవాళ. నా జహీరాబాద్ సోదరులకి, నా జహీరాబాద్ హిందూ సోదరులకి ఎలాంటి ఇబ్బంది అయినా అర్ధరాత్రి ఫోన్ చేయండి, నేను గంటలో మీ ముంగడ జహీరాబాద్ ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తాను.
మరి ఇక్కడ ఈ అవకాశం ఇచ్చిన ఎక్కిల్లి హిందూ సేవా సంస్థ మరి ఏమైంది? इंडिया बोल के एक देश है, तेलंगाना बोल के एक राष्ट्र है, हैदराबाद बोल के एक शहर है, शहर में दारुसलाम बोल के एक बस्ती है। बेटा, वो बस्ती में दो भाया रहते हैं। ये जो जहर हमारे को छुए तो लगता, वो भाइयों को देखे तो भी जहर लगता है। అంత విషముంది నా కొడుకులకి. ఈ నా కొడుకులు ఇయాల జుకాయిస్తుర్రు, ఇయాల జై శ్రీరామ్ అనుకోని రా, బతికి బయటపడతారని చెప్పి సభాముఖంగా నేను తెలియజేస్తున్నా. ఇవాళ హిందువుల ధర్మాన్ని కాపాడాల్సుకునే బాధ్యత మనందరిపై ఉంది. ఇవాళ ర్యాలీలకు వచ్చినట్టు కాదు, జై శ్రీరామ్ అనుడు కాదు, ఎవడన్నా హిందువులపై దాడికి ప్రయత్నం చేస్తే, ఎవడన్నా హిందూ మతంపై నోరు వారేసుకుంటే, ఎవరన్నా హిందూ దేవతలపై నోరు వారేసుకుంటే నాలుకలు చీరుతాం నా కొడుకు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. హిందువులు లోకువైనారా మీకు? ఏ నా కొడుకు హిందువులపై మాట్లాడడానికి ధైర్యం రావద్దు. దీనికి అందరం మనము ఒక ఐకమత్యంగా ఉండాలి. జహీరాబాద్ అంటేనే హిందూ వీరులు అడ్డా కాబట్టి ఈ నుండి మనం శపథం చేసుకుందాం. ఎవడు కూడా మనం ఎవరి ధర్మం జోలికి పోం, పోతామా? మనం ఎవరి కులం మతం జోలికి పోం. మా జోలికి వస్తే మాత్రం ప్రతి ఒక్క హిందూ వీర శివాజీ ఖడ్గం తీస్తారు నా కొడుకు అని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నా. ఇవాళ గోవును ఎంతమంది కాపాడుతున్నారు? ప్రతి ఒక్క పౌరుడు గోవును కాపాడుకోవాలి. ఇవాళ కూడా 86 గోవులని పట్టుకున్నారు. ఇవాళ టీములు కావాలి ఈడ హిందూ సోదరులు. జహీరాబాద్ బార్డర్ల ఈడ గోహత్యలు విపరీతంగా జరుగుతాయి, జరుగుతాయా లేవా? ఇవాళ సుప్రీం కోర్టు ఆర్డర్లు ఉన్నాయి, గోహత్యలు జరపొద్దని. మన హక్కు మన గోమాతను రక్షించుకోవాలి. మీరందరూ కూడా గోమాతకి ఎక్కడా కూడా అన్యాయం జరిగినా మీరు గొంతెత్తాలి. అవసరం పడితే ఏమన్నా చేయండి. చేసినాక చికోటి ప్రవీణ్ అన్నకు చెప్పండి, అన్నా, ఈయన కాళ్ళు ఇరగొట్టినాం గోమాత మీదకి వస్తే కేసులు అయితే నేను చూసుకుంటా అని చెప్పి సంస్థ తెలియజేస్తున్నా. మాట్లాడాలని ఉన్నది కానీ కోడ్ దృష్ట్యా సరిపోతుంది కదా. మళ్ళీ వచ్చే ఏడాది చూసుకుందాం. మీరు పిలుస్తారా లేరా నన్ను?
జహీరాబాద్ అంటే నేను పుట్టకపోయినా ఇది నా ఊరని చెప్పుకుంటా నేను. నా జహీరాబాద్ సోదరులకి, నా జహీరాబాద్ హిందూ సోదరులకి ఎలాంటి ఇబ్బంది అయినా అర్ధరాత్రి ఫోన్ చేయండి, నేను గంటల మీ ముంగడ జహీరాబాద్ ఉంటా అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను.